హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 14. రచయిత అంజనా గారు. గౌతమ్ ఇంకా సూర్య వాళ్ళకి టైమింగ్ జోన్ మారుతూ ఉంటుంది, గమనించండి. జయలలిత గారిని పంపించేసి గౌతమ్ ఎదురుగా కూర్చొని అతని నుదుటి మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతుంది. ఎందుకు గౌతమ్, నువ్వు నన్ను ఎంత అసహ్యించుకున్నా నీ మీద ప్రేమ ఇంత కూడా చావట్లేదు. బహుశా నా మీద నాకే అసహ్యం కలిగినా నీ మీద ప్రేమ చావదేమో. అంతలా నిన్ను నా మనసులో నింపుకున్నాను. కనీసం నా ప్రాణం పోయే లోపైనా నువ్వు నా ప్రేమని అర్థం చేసుకుంటే అంతే చాలు అని కృష్ణ మనసులోనే అనుకుని అతని వైపు ప్రేమగా చూస్తుంది. గౌతమ్ కృష్ణ చెయ్యి పట్టుకుని గుండెల మీదకి లాక్కోవడంతో కృష్ణ గౌతమ్ గుండెల మీదకు చేరుతుంది. కృష్ణ కంగారుగా గౌతమ్ ఒంటి మీద గాయాలు ఉన్నాయి అని దూరం జరగబోతుంటే అతను మత్తుగా కృష్ణ అని గట్టిగా హత్తుకొని, I love యూరా, ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలేసి? నన్ను ఎందుకు ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు? నన్ను కూడా నీతో తీసుకుని వెళ్ళొచ్చు కదా అని గౌతమ్ కలవరిస్తుంటే కృష్ణ మనసు భారంగా మారుతుంది. గౌతమ్ మాటలకి కృష్ణ అతడి నుంచి దూరం జరగాలి అని చూస్తుంటే గౌతమ్ కృష్ణ చెయ్యి పట్టుకుని దూరం జరగనీయకుండా కృష్ణ నడుము చుట్టూ చెయ్యి వేసి తన పెదవులను అందుకొని అలాగే కలవరిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. కృష్ణ గౌతమ్ అలా చేస్తాడు అని తెలియక ఆశ్చర్యంగా అలాగే ఉండిపోతే గౌతమ్ తన పెదవులు వీడని తరువాత ఈ లోకంలోకి వచ్చి అతన్ని దూరం జరగాలి అని ఎంత చూస్తున్నా గౌతమ్ తనని వదలకపోవడంతో చేసేదేం లేక అలాగే కృష్ణ గుండెల మీద వాలి ఆలోచిస్తూ ఉన్న తనకి ఎప్పుడో నిద్ర పట్టిందో తెలియకుండానే ప్రశాంతమైన నిద్ర తన చెంత చేరుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం మత్తుగా కళ్ళు తెరిచిన గౌతమ్ గుండెల మీద బరువుగా అనిపించి అతను కదలాలి అని అనుకున్నా తన బాడీ కదలలేకపోవడంతో కళ్ళు నెమురుకుంటూ పైకి లేవడానికి చూస్తుంటే తన గుండెల మీద పడుకున్న కృష్ణ కనిపించి గౌతమ్కి ఎక్కడా లేని కోపం అసహ్యం వచ్చి కృష్ణ అని ఆ రూమ్ మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు. ఆ అరుపులకి జయలలిత గారు కంగారుగా రూంలోకి వచ్చి చూస్తే కృష్ణ నిద్రలేచి భయంగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. జయలలిత గారు వేగంగా గౌతమ్ దగ్గరికి వచ్చి, ఎందుకురా ఏదో కొంపలు మునిగిపోయేటట్టు అలా అరుస్తున్నావు? తాగి యాక్సిడెంట్ అయ్యింది చాలా లేదా? ఇంకా ఏం కావాలి ఇంతలా చేస్తున్నావు అని ఆవిడ అరుస్తుంటే గౌతమ్ అదేం పట్టించుకోకుండా కృష్ణ చెంప మీదకు చెయ్యి లేపడంతో కృష్ణ భయంగా కళ్ళు మూసుకొని గౌతమ్ వైపు చూస్తుంది. ఛీ, ఇంకా నిన్ను ఎంతలా తిట్టాలే, ఇంతలా చేదరించుకుంటున్నా అసహ్యించుకుంటున్నా ఎందుకు సిగ్గు లేకుండా నా దగ్గరికి వస్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. నీలాంటి అమ్మాయిని ఎవ్వరూ పెళ్లి చేసుకోరు.
అలాంటిది నా కర్మ కొద్దీ నిన్ను పెళ్లి చేసుకున్నాను. I hate you అని ఎంత చెప్తున్నా నిన్ను అసహించుకుంటున్నా ప్రతిసారి నా దగ్గరికి వస్తున్నావు, ఇంకా ఎలా చెప్పాలి నీకు అని గౌతమ్ అరుస్తుంటే జయలలిత గారు గౌతమ్ ఒక్కసారిగా నేను చెప్పేది విను అని ఆవిడ చెప్పేది కూడా వినకుండా గెట్ లాస్ట్ అని కృష్ణ వైపు కోపంగా చూస్తూ అరుస్తాడు. అప్పటి వరకు ఏదో మూలన గౌతమ్ మారుతాడు, తనని ప్రేమగా చూసుకుంటాడు అని చిన్న ఆశ కృష్ణ మనసులో ఉన్న ఈ క్షణం గౌతమ్ తనని అసహించుకున్నది గుర్తుకు వచ్చి తనంటేనే గౌతమ్కి ఇష్టం లేదు అని నిర్ణయించుకొని జయలలిత గారు పిలుస్తున్న పాపని ఆవిడ చేతిలో పెట్టేసి ఆ ఇంటి గడప దాటుతుంది. జయలలిత గారు పాపని బెడ్ మీద కూర్చోబెట్టి, కృష్ణ నేను చెప్పేది వినవే, ఎక్కడికి వెళ్తున్నావు? వాడు తెలుసుకుంటాడు, మారుతాడు. ఎన్నాళ్ళు ఎదురు చూశావు కదా, ఇప్పుడు కూడా ఎదురు చూడవే అని ఆవిడే అంటుంటే కృష్ణ విరక్తిగా నవ్వి, ఇంకా ఎన్నాళ్ళు అత్తయ్యా, నేను పోయే వరకు అప్పటికైనా గౌతమ్ నన్ను దగ్గరికి తీసుకుంటాడా అని నాకు నమ్మకం లేదు. కనీసం నువ్వు పాపని ఆయన్ని దగ్గరుండి చూసుకో అత్తయ్యా అని రెండు చేతులు జోడించి కృష్ణ అక్కడ నుంచి ఆ ఇంటి వైపు చూస్తూ వెళ్ళిపోతుంది. జయలలిత గారు కోపంగా గౌతమ్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఈ ఇంటి మహాలక్ష్మిని ఇంట్లో నుంచి పంపించేశావు, ఇప్పుడు ప్రశాంతంగా ఉండురా. ఏం చేసి నిన్ను మార్చాలో మాకు అర్థం కావట్లేదు. అంతలా నీకు దాని ప్రేమ గుర్తుంది, కానీ నిన్ను ప్రాణంగా ప్రేమించి నీ బిడ్డకి తల్లిగా మారిన కృష్ణ ప్రేమ నీకు నచ్చట్లేదు, తన వాల్యూ తెలుసుకునేసరికి అని జయలలిత గారు ఏదో చెప్పబోయే అంతలో గౌతమ్ అసహనంగా, ఇంకా చాలమ్మా, ఎప్పుడు చూడు దాని గురించే చెప్తున్నావు, అసలే అదంటే నాకు ఇష్టం లేదు అని దాన్ని నాకు జీవితంలోకి రానివ్వడం నాకు నచ్చదు అని నేను నీకు ముందే చెప్పా. నువ్వే బయట అమ్మాయి అయితే పాపని సరిగా చూసుకోదు అని చెప్పి నా భార్య చెల్లెలైన కృష్ణ అని నాకు ఇచ్చి పెళ్లి చేశావు అని గౌతమ్ కోపంగా అరుస్తుంటే జయలలిత గారు మౌనంగా ఉండిపోయి, నీకు ఇప్పటికీ దాని ప్రేమ అర్థం కాదు, దాని పిచ్చి ప్రేమ జీవితంలో నువ్వు అర్థం చేసుకోలేవు, అది అర్థం చేసుకునేసరికి దానికి జీవితం ఉండదు అని బాధగా అనుకొని మౌనంగా పాపని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. గౌతమ్ అసహనంగా బెడ్ మీద నుంచి నిదానంగా లేచి అడుగులు వేస్తూ వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చేసరికి అతనికి నీరసం వచ్చి బెడ్ మీద పడిపోతాడు. జయలలిత గారు ఆ క్షణం నుంచి గౌతమ్కి కనీసం పట్టించుకోరు. కృష్ణ ఆ ఇంటి గడప దాటి దాదాపు 2 కిలోమీటర్లు నడిచిన తరువాత తన వెనకే ఒక కారు రావడంతో కృష్ణ వెనక్కి తిరిగి ఆ కారు వైపు చూస్తుంది. కృష్ణ ఆ కారు ఎవరిదో గుర్తుపట్టి అలాగే నిలబడితే ఆ కారు డోరు ఓపెన్ చేసుకొని తన ఎదురుగా వచ్చి నిలబడిన వ్యక్తి తన వైపు చూసి సైడ్ స్మైల్తో, ఇప్పటికైనా అర్థమయ్యిందా? వాడు నిన్ను కనీసం నిన్ను ఒక మనిషిలా కూడా చూడట్లేదు. అలాంటిది వాడి కోసం నా ప్రేమని కాదని వాడి దగ్గరకు వెళ్ళావు. ఏముంది వాడి దగ్గర? మీ అక్కను చూసి నేర్చుకో అని అతను అంటుంటే కృష్ణ కోపంగా అతని చెంప మీద కొట్టి, సిగ్గులేదురా నీకు? వేరొకరి భార్యతో ఎలా మాట్లాడాలో తెలియదా? నేను నిన్ను ఫ్రెండ్లా చూశాను అని నీకు ఎంతలా చెప్తున్నా అర్థం కావట్లేదా? ఎందుకురా ఇలా నా వెంటపడి టార్చర్ చేస్తున్నావు? ప్లీజ్ నన్ను వదిలే అని కృష్ణ ఏడుస్తూ రెండు చేతులు జోడించేసరికి అతను కంగారుగా, కృష్ణ ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అంటే, ప్లీజ్ వదిలేయరా, ఎప్పటికీ నాకు ఎవరితో మాట్లాడాలి అని లేదు. అందరూ ఎవరి బాధ వాళ్ళదే కానీ నా గురించి ఎవరూ పట్టించుకోరు. నువ్వు అంతే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు. ఒక ఫ్రెండ్గా నువ్వు నాతో మంచిగా ఉంటావు అని నీకు ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. నా గౌతమ్కి నేను ప్రేమిస్తున్నాను, నా ప్రేమ విలువ తెలియదు. ఎందుకురా మీరింత ఇంత సైకోలా మారిపోతారు అని కృష్ణ ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయే అంతలో అక్కడికి ఎక్కడి నుంచో వచ్చాడో తెలియదు కానీ సత్య కృష్ణ కింద పడకుండా తనని రెండు చేతుల్లో పెట్టి పట్టుకుంటాడు. అతను సత్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోతే, ప్లీజ్ కార్ డోర్ ఓపెన్ చేయండి అని అనేసరికి అతను కంగారుగా కారు డోర్ ఓపెన్ చేసేసరికి కృష్ణాని కారులో కూర్చోబెట్టి తన హెల్త్ చెక్ చేస్తూ అర్జెంటుగా హాస్పిటల్కి పోనివ్వండి అని సత్య అరిచేసరికి అతను మరొక్క మాట మాట్లాడకుండా కారు స్టార్ట్ చేసి హాస్పిటల్ ముందు అరగంటలో కారు ఆపుతాడు. సత్య కంగారుగా కృష్ణాని ఎత్తుకొని ఎమర్జెన్సీ వార్డ్ బై పరిగెడతాడు. సత్య వెనకే అతను కూడా వెళ్ళి కంగారుగా ఏమయ్యింది తనకి అని అడిగితే సత్య అతని వైపు వింతగా చూసి మీ పేరేంటి అని సత్య అడిగేసరికి నా పేరు రాజేష్ అని అతను చెప్పేసరికి ఓకే రాజేష్, తను నా పేషెంట్, బ్లడ్ క్యాన్సర్ అని సత్య చెప్పేసరికి రాజేష్ ఆశ్చర్యంగా ఏం మాట్లాడుతున్నారు మీరు? తనకి బ్లడ్ క్యాన్సర్ ఏంటి? తను చాలా హెల్తీగా ఉంటుంది, అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది.
తను చాలా మంచి అమ్మాయి, తనకి బ్లడ్ క్యాన్సర్ రావడం ఏంటి అని రాజేష్ అనేసరికి, బ్లడ్ క్యాన్సర్ అనేది మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళని అని చూడదు అని సత్య రాజేష్తో చెప్పి తనకు ట్రీట్మెంట్ చేసి మీరు ఇక్కడే తనకి తోడుగా ఉంటారా అని సత్య అడుగుతాడు. రాజేష్ ఒక్క నిమిషం అని కాల్ మాట్లాడి నేను ఇక్కడే ఉంటాను తనకి తోడుగా అని రాజేష్ చెప్పేసరికి సత్య ఓకే అని అక్కడ నుంచి వేరే పేషెంట్ని చూడటానికి వెళ్ళిపోతాడు. రాజేష్ అక్కడే ఒక చైర్లో కూర్చొని ఆక్సిజన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న కృష్ణ వైపు బాధగా చూస్తూ, నువ్వేనా ఇలా అయిపోయింది? నేను నిజంగా నిన్ను ప్రాణంగా ప్రేమించానురా, నన్ను కాదు అని నువ్వు మీ బావని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటున్నావు అని అనుకున్నాను, కానీ ఇలా అని నేను అనుకోలేదు. ఇప్పుడు కూడా నేను మ్యారేజ్ ఇన్విటేషన్ ఇవ్వడం కోసం మీ దగ్గరకు బయలుదేరాను. నువ్వు రోడ్డు మీద కనిపించేసరికి నిన్ను ఆట పట్టిద్దామని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది అని నాకు తెలియదురా అని రాజేష్ వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ తన వైపే చూస్తూ ఉండిపోతాడు. సత్య జయలలిత గారికి కాల్ చేసి, ఆంటీ కృష్ణ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది అని చెప్తే ఆవిడ కంగారుగా, ఇప్పుడు ఎలా ఉంది బాబు? తనకి గౌతమ్కి చెప్తున్నా అర్థం చేసుకోవట్లేదు, అది చచ్చిపోయినా వాడు పట్టించుకునేలా లేడు అని ఆవిడ బాధగా అంటుంటే, ఇప్పుడు కొంచెం పర్వాలేదు ఆంటీ, కానీ ఒకసారి ట్రై చేయండి, తను లాస్ట్ స్టేజ్లో అయినా అతని ప్రేమ తనకి దొరికితే కనీసం తన ప్రాణాన్ని కాపాడుకుంటుందేమో, ట్రై చేద్దాం అని సత్య కాల్ కట్ చేసి అసహనంగా అనిపించడంతో హాస్పిటల్లో ఉండాలి అనిపించక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్య ఫోన్ కట్ చేసిన తరువాత జయలలిత గారు కంగారుగా గౌతమ్ దగ్గరకు వెళ్ళి, గౌతమ్ నీతో 2 నిమిషాలు మాట్లాడాలి అని ఆవిడ అనేసరికి గౌతమ్ తన ఫోన్కి వచ్చిన మెయిల్స్ తీసుకుంటూ చెప్పమ్మా అని అడిగితే, అది గౌతమ్ మరి ఏంటంటే మన కృష్ణ అని జయలలిత గారు చెప్తున్నా కృష్ణ పేరు వినడమే గౌతమ్ అసహ్యంగా మొహం పెట్టి, అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, వెళ్ళిపోయిన దరిద్రం గురించి పదే పదే నా దగ్గర మాట్లాడొద్దు అని జయలలిత గారు మాటలు కొట్టిపారేసి తనకి కొన్ని ఫైల్స్ కావాల్సి ఉండడంతో కృష్ణ రూమ్లోకి వెళ్ళి ఫైల్స్ కోసం చూస్తాడు. జయలలిత గారు భయంగా, అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది విను అని గౌతమ్ వెనకే వెళ్ళి అది మన కృష్ణ అని అంటుంటే, అబ్బా నువ్వు విసిగించకమ్మా, నేను ఆఫీస్ ఫైల్స్ వెతుకుతున్నాను అని జయలలిత గారికి బయటికి పంపించేసి రూమ్ డోర్ క్లోజ్ చేసి ఫైల్స్ కోసం వెతుకుతాడు. గౌతమ్ ఫైల్స్ అన్నీ వెతుకుతూ ఉండగా తనకి కనిపించిన ఒక హాస్పిటల్ ఫైల్ తీసి ఓపెన్ చేసి అందులో ఉన్న మ్యాటర్ చదివి ఆశ్చర్యంగా ఆ ఫైల్ని జారవిడిస్తే కంగారుగా గౌతమ్ డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ జయలలిత గారు కనిపించరు. గౌతమ్ కంగారుగా ఇదేంటి, ఎవరికి బ్లడ్ క్యాన్సర్ అని తన కనీసం నేను కూడా సరిగ్గా చదవకుండా ఉండేసరికి ఫైల్ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి చూస్తాడు. ఫైల్లో అతని పేరుతో కలిపి కృష్ణ పేరు ఉండటం చూసి గౌతమ్ ఆశ్చర్యంగా అలాగే ఉండిపోతాడు. మిస్సెస్ గౌతమ్ కృష్ణ అని పేరు చూసిన గౌతమ్ ఆశ్చర్యంగా ఫైల్ను అక్కడే వదిలేసి ఆ రూమ్లో ఒక బాక్స్ నిండా ట్యాబ్లెట్స్ కనిపించేసరికి కంగారుగా కృష్ణ అని భయంగా అనిపించి తన ఫోన్ తీసుకొని హాస్పిటల్ ఫైల్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తాడు. హాస్పిటల్ నెంబర్కి కాల్ చేస్తే అది బిజీ రావడంతో గౌతమ్ చిరాకుగా అనిపించి కార్ కీస్ తీసుకొని బయటికి వచ్చేంతలో అతని రూమ్లో పాప ఏడుపు వినిపిస్తుంది. పాప దగ్గరకు వెళ్ళి తనను ఎత్తుకొని బయటికి వచ్చి కార్ పార్కు చేసి హాస్పిటల్ అడ్రస్ తెలుసుకొని హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్ ముందు కారు బ్రేక్ వేసి అసలు నిజంగానే తనకి బ్లడ్ క్యాన్సరా లేదంటే నా కోసం ఇలా డ్రామా ప్లే చేస్తుందా అని అతను మనసులో అనుకుంటాడు. గౌతమ్ పాపని ఎత్తుకొని హాస్పిటల్లోకి అడుగుపెట్టి పేషెంట్ నేమ్ చెప్పేసరికి వాళ్ళు రూమ్ చెప్పడంతో కృష్ణ కంగారుగా అక్కడికి వెళ్ళేసరికి జయలలిత గారు బయట కూర్చొని కనిపిస్తారు. ఆవిడ వల్లో పాపని పెట్టి ఎదురుగా ఉన్న రూమ్ వైపు చూసి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి రాజేష్ కృష్ణ చెయ్యి పట్టుకొని అతని నుదురికి ఆనించి కళ్ళు మూసుకొని కనిపిస్తాడు. గౌతమ్కి ఎవరో తెలియని వ్యక్తి అలా కృష్ణ చెయ్యి పట్టుకొని ఉండేసరికి కోపం వచ్చి అతని దగ్గరికి అడుగులు వేసి కోపంగా అతని పైకి లేపి అతని చెంప మీద కొట్టేంతలో రాజేష్ గౌతమ్ చెయ్యి పట్టుకొని విదిలించి గౌతమ్ చెంప మీద బలంగా కొడతాడు. అది ఏమాత్రం ఊహించని గౌతమ్ అలాగే ఉండిపోతే రాజేష్ మాత్రం కోపంగా గౌతమ్ కాలర్ పట్టుకొని, కొంచెమైనా బుద్ధుందారా, ఎలా ఉండేదాన్ని ఎలా చేశావు, అది నిన్ను ప్రాణంలా ప్రేమించిందిరా, నువ్వు పెళ్లి చేసుకున్నావే నీ భార్య అంతకంటే ప్రాణంగా ప్రేమించింది, నీ భార్య చచ్చిపోయింది అనుకుంటున్నావు కదా, అది చచ్చిపోలేదు, బ్రతికే ఉంది వేరొకడి దగ్గర. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వేమైపోతావో అని నేనే పెళ్లి చేసుకుంటే పాప పరిస్థితి ఏమైపోతుందో అని నా ప్రేమని రిజెక్ట్ చేసి నిన్ను పెళ్లి చేసుకొని నీ దగ్గరికి వచ్చింది. అలాంటి అమ్మాయిని నువ్వు ఇచ్చిన బహుమతి ఇది అని రాజేష్ కోపంగా అరిచేసరికి గౌతమ్కి ఏం అర్థం కాక అలాగే రాజేష్ వైపు కోపంగా చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గౌతమ్ అరిచేసరికి నిజం మాట్లాడుతున్నాను అని రాజేష్ కోపంగా అరుస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నుంచి డైలీ స్టోరీస్ అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. వాళ్ళకి ముందుగా స్టోరీస్ చదివే ఛాన్స్ ఉంటుంది.